Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal parliament సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి చొరవతో కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయం, సాధికారత మంత్రిత్వ శాఖ తరపున దివ్యాంగుల, వృద్ధుల సహాయ పరికరాలు, ఉపకరణాల ఉచిత పథకం ఏడీఐపీలో భాగంగా భారత కృత్రిమ అవయవాల తయారీ కార్పొరేషన్ అలిమ్కో సహకారంతో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతులు, వృద్ధుల సంక్షేమ శాఖ నంద్యాల జిల్లా కార్యాలయం అసిస్టెంట్ డైరెక్టర్ ఫాతిమా నిర్వహణలో ఈ నెల 26వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నంద్యాల ఎన్టీఆర్ మున్సిపల్ టౌన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరంలో హాజరైన దివ్యాంగులు, వృద్ధులను పరీక్షించి వారికి అవసరమైన వారికి బ్యాటరీతో నడిచే మూడు చక్రాల సైకిళ్లు, చక్రాల కుర్చీలు, చంకకర్రలు, వినికిడి యంత్రాలు, అంధుల చేతికర్రలు ఉచితంగా అందించడానికి ఎంపిక చేయడం జరిగింది. ఈ శిబిరానికి హాజరయ్యేవారు సదరం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, వికలత్వం కనిపించే ఫోటోలు 3, స్వావలంబన కార్డులు తీసుకురావాల్సి ఉంటుంది. పరికరాలు తయారైన తర్వాత ఎంపికైన వారిని పిలిపించి అందజేస్తారు.
నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు గౌరవనీయులు డాక్టర్ బైరెడ్డి శబరి గారి యొక్క విజ్ఞప్తి మేరకు చొరవతో కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏడిఐపి దివ్యాంగుల ప్రత్యేక సహాయ ఉపకరణాల పథకంలో భాగంగా ఈ నెల 26వ తేదీ నుండి నంద్యాల జిల్లాలో వివిధ తేదీలలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో దివ్యాంగులకి ప్రత్యేక వైద్య శిబిరాలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల శాఖ జిల్లా శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 26వ తేదీ టౌన్ హాల్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అలిమ్కో అంటే భారత కృత్రిమ అవయవాల తయారీ కార్పొరేషన్ సంస్థ సహకారంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున దివ్యాంగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. 26వ తేదీ నంద్యాలలో, అదేవిధంగా 28వ తేదీ నందికొట్కూరులో, అటు తర్వాత జూలై 1వ తేదీన ఆళ్లగడ్డలో, 4వ తేదీ ఆత్మకూరులో, 8వ తేదీ బనగానపల్లిలో, 11వ తేదీ డోన్లో, జూలై 15వ తేదీ పాణ్యంలో ఈ ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తారు. ఈ శిబిరాలకి వృద్ధులు, దివ్యాంగులు అందరూ కూడా హాజరు కావచ్చు. వారికి అవసరమైనటువంటి బ్యాటరీతో పనిచేసే 3 చక్రాల సైకిళ్ళు, అదేవిధంగా మామూలు 3 చక్రాల సైకిళ్ళు, వినికిడి యంత్రాలు, చంకకర్రలు, చక్రాల కుర్చీలు, కృత్రిమ అవయవాలు, అందులకు ఉపయోగించే కర్రలు ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది అవసరమైన వారికి. ఈ శిబిరం తర్వాత వాటిని తయారు చేసి తిరిగి ఎంపికైన వారిని ఆహ్వానించి మళ్ళీ నంద్యాలకే వచ్చేవారు ఆయా ప్రాంతాల్లో వారికి అందజేయడం జరుగుతుంది. దీనికోసం హాజరయ్యే దివ్యాంగులు ఈ సదరం సర్టిఫికేట్ ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా కుల ధృవీకరణ పత్రం ఉన్నవారు కుల ధృవీకరణ పత్రము, అదేవిధంగా స్వావలంబన యూడిఐ కార్డు ఉన్నవాళ్ళు అది కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు గౌరవనీయులు డాక్టర్ బైరెడ్డి శబరి గారికి నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దివ్యాంగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.